హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి ట్రై మెథడ్ సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. నిరంతర సమగ్ర మూల్యాంకనం ఈ టాపిక్ నుండి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ బిట్ చూద్దాం. నిర్మాణాత్మక మూల్యాంకనంలో తరచుగా ఉపయోగించబడే మూల్యాంకన సాధనం ఏంటి? ఏంటంటే ఓరల్ టెస్ట్. నెక్స్ట్ సెకండ్ చూడండి. ఏ అయోధ్య రామ మందిరం ఏ రాష్ట్రంలో నిర్మిస్తున్నారు? బి ఆడుదాం ఆంధ్రాలో నిర్వహించే క్రీడలు ఎన్ని, అవి ఏంటి? నెక్స్ట్ సి తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడానికి గల కారణాలు వివరించండి. డి గ్రూప్ 1 గ్రూప్ 2 పరీక్ష రాయడానికి గల నిబంధనలు ఏంటి? పై వాటిలో సరైన ప్రశ్నల విధానం ఏంటి అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి బి మరియు డి సంక్షిప్త సమాధాన ప్రశ్నలు. అవేంటి చూడండి. ఆడుదాం ఆంధ్రాలో నిర్వహించే క్రీడలు ఎన్ని, అవి ఏంటంటే ఇది సంక్షిప్త సమాధాన ప్రశ్నకు సంబంధించింది. నెక్స్ట్ డి కూడా అదే. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. నెక్స్ట్ థర్డ్ bit చూడండి. వ్యాసరూప ప్రశ్న గణిత శాస్త్రంలో తక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సిన విషయం ఏంటి? ఏంటంటే పదధారళత. నెక్స్ట్ ఫోర్త్ వన్, నార్మన్ గ్రీన్లాండ్ ప్రకారం విద్యా ప్రక్రియలో అతి ముఖ్యమైన ఘట్టం ఏంటి? ఏంటంటే మూల్యాంకనం. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి. గణిత సంగ్రహణాత్మక మదింపులో అత్యధిక మార్కులు కేటాయించిన విద్యా ప్రమాణం ఏంటి? కారణాలు చెప్పటం, నిరూపణలు చేయడం. దీనికి సంగ్రహణాత్మక మదింపులో ఎక్కువ మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. నెక్స్ట్ సిక్స్త్ బిట్ చూడండి. రాజు నిర్మాణాత్మక మూల్యాంకనంలో 38 మార్కులు సాధించాడు. అయినా ఆ తరగతి ఉపాధ్యాయుడు రాజు ప్రగతిని ఏ విధంగా తెలియజేశాడంటే చాలా బాగుందని తెలియజేశాడు, అంటే వెరీ గుడ్ అని పెట్టడం జరిగింది. నెక్స్ట్ సెవెంత్ బిట్ చూడండి. క్రింది వాటిలో సమస్య సాధన విద్యా ప్రమాణానికి ఉదాహరణ ఏంటి? సజాతి భిన్నాలు కూడిక చేస్తాడు. సో ఇది సమస్య సాధనకు సంబంధించింది. నెక్స్ట్ ఎయిత్ బిట్ చూడండి. నూతన గులాబీ మొక్క నాటాడు. నూతన్ గులాబీ మొక్క నాటాడు. అది సరిగ్గా పెరగక వాడిపోయింది. కారణం ఏమై ఉంటుందో ఊహించండి. ప్రశ్నించటం, పరికల్పించటం. సో ఆన్సర్ వచ్చి సెకండ్. నైన్త్ బిట్ చూడండి. తరగతి బోధన అభ్యసన కార్యక్రమం కేవలం వినడం ద్వారా, చదవడం ద్వారా మాత్రమే కాకుండా చేయడం ద్వారా, అనుభవం ద్వారా నేర్చుకోవడానికి అవకాశం కల్పించే కార్యక్రమం ఏంటంటే ప్రాజెక్ట్ పని. మోస్ట్ ఇంపార్టెంట్, గమనించండి. నెక్స్ట్ 10th bit చూడండి. క్రింది వాటిలో సాదృశ్య రకం ప్రశ్న ఏంటి? నెమలి, పక్షి, పులి. సో ఇది సాదృశ్య రకానికి సంబంధించిన ప్రశ్న. నెక్స్ట్ 11th bit చూడండి. జతపరచడం అనుసరించి సమాధానాలు సూచించిన వరుసలోని సంఖ్య మిగిలిన దాని సంఖ్య కంటే ఎక్కువగా ఉండాలి. నెక్స్ట్ బిట్ చూడండి. బ్లూ ప్రింట్ నిలువు వరుసలో ఉండాల్సినవి ఏంటంటే పాఠ్యాంశాలు. బ్లూ ప్రింట్ నిలువు వరుసలో ఉండాల్సింది పాఠ్యాంశాలు. విద్యార్థి అనుభవాలు, అనుభూతులు, ఉద్వేగాలు సంకలనం చేసేది పిల్లల డైరీ. నెక్స్ట్ నిర్మాణాత్మక మూల్యాంకనంలో విద్యార్థులు సాధించిన మార్కులు వరుసగా 4, 6, 8, 16 అయినా ఆ విద్యార్థి పొందిన గ్రేడ్ ఏంటంటే B+ grade. Next విద్యా హక్కు చట్టంలో CC స్థానం ఏంటి? అధ్యయనం 5 section 29 sub section 2, most important అండి. నెక్స్ట్ 16th bit చూడండి. విద్యార్థి ఒక సంఖ్యలోని చివరి అంకె 0, 2, 4, 6 లేదా 8 ఉన్న ఆ సంఖ్య 2 చే నిశేషంగా భాగించబడుతుందని సాధారణీకరణిస్తే ఆ విద్యార్థి ఈ విద్యా ప్రమాణాన్ని సాధించినట్లు అవుతుంది. ఏ విద్యా ప్రమాణం అంటే కారణాలు చెప్పటం, నిరూపణలు చేయడం.
నెక్స్ట్, క్రింద ఇవ్వబడినది ఏ రకం ప్రశ్న? వరి ఏకవార్షికం చింత డాష్ అని అడిగారు. ఇది దేనంటే సాదృశ్య ప్రశ్న. ఆల్రెడీ దీని గురించి ఒకసారి బిట్ రావడం జరిగింది, కింద డిస్కషన్ చేసాం. సో ఇలా ఇస్తే ఇదే రకం ప్రశ్న అంటే సాదృశ్య ప్రశ్న. నెక్స్ట్ 18th bit చూడండి. లోప నిర్ధారణ నికష నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటి? లోప నిర్ధారణ నికష అంటే విద్యార్థి యొక్క బలహీనతల గురించి తెలుసుకోవడానికి ఈ లోప నిర్ధారణ నికష అనేది ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్ 19th bit చూడండి ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి, లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్, జ్ఞానేంద్ర రంగాల్లో వాడబడు ఒక ముఖ్యమైన మూల్యాంకన సాధనం ఏంటి? సహజ సామర్థ్య పరీక్ష. జ్ఞానేతర రంగాలలో వాడబడు ఒక ముఖ్య మూల్యాంకన సాధనం ఏంటంటే సహజ సామర్థ్య పరీక్ష. నెక్స్ట్ 20 బిట్ చూడండి. విద్యార్థుల విద్యా విధానాన్ని పరీక్షల ద్వారా సమగ్రంగా గుర్తించలేకపోయిన సందర్భంలో వేటిని ఉపయోగిస్తారు? నియోజనాలు ఉపయోగిస్తారు. విద్యార్థులు విద్యా విధానాన్ని పరీక్షల ద్వారా సమగ్రంగా గుర్తించలేకపోయిన సందర్భంలో వేటిని ఉపయోగిస్తారంటే నియోజనాలు ఉపయోగిస్తారు. నెక్స్ట్ 21, విద్యార్థికి నిర్మాణాత్మక మూల్యాంకనం నిర్వహించినప్పుడు అతడు సాధించిన గ్రేడు బి అయినా అతడు పొందిన మార్కులు ఎంత? 41 నుంచి 50. ఒకసారి గ్రేడ్స్ మీద ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్, మెట్ అనే అర్థాన్ని ఇచ్చే గ్రాట్యూస్ ఏ భాషా పదం? గ్రీకు భాషా పదం. బ్లూ ప్రింట్ నందు బ్రాకెట్ లోపల బ్రాకెట్ వెలుపల సూచించు సంఖ్యలు వరుసగా ప్రశ్నలు, మార్కులు. నెక్స్ట్ 24, విద్యా హక్కు చట్టంలో నిరంతర సమగ్ర మూల్యాంకన స్థాయి ఐదవ అధ్యాయం సెక్షన్ 29 సబ్ సెక్షన్ 2 అనమాట. నెక్స్ట్ 25th, విద్యార్థి అభ్యసన ప్రగతిని ఎప్పటికప్పుడు అంచనా వేయడానికి నిర్వహించే మూల్యాంకనమే నిర్మాణాత్మక మూల్యాంకనం. ఈ మూల్యాంకనమే లెసన్ చెప్తూ బోధించే మూల్యాంకనం ఏదంటే నిర్మాణాత్మక మూల్యాంకనం. నెక్స్ట్ బిట్, రాజు అనే విద్యార్థి రాసిన సమాధాన పత్రాన్ని నలుగురు ఉపాధ్యాయులు వేరువేరుగా దిద్దినప్పుడు వచ్చిన మార్కులు 38, 34, 39, 35 అయినా ఈ పరీక్షలో లోపించింది ఏంటి? విషయనిష్టత లోపించింది. రాజు అనే విద్యార్థి రాసిన సమాధాన పత్రాన్ని నలుగురు ఉపాధ్యాయులు వేరువేరుగా దిద్దినప్పుడు వచ్చిన మార్కులు ఎలా ఉన్నాయి? సో ఈ పరీక్షలో ఏమి లోపించిందంటే విషయనిష్టత లోపించింది. నెక్స్ట్, భావ వ్యక్తీకరణ సామర్థ్యం పెంపొందించే ప్రశ్నలు ఏంటి? వ్యాసరూప ప్రశ్నలు. నెక్స్ట్, వ్యక్తి ప్రవర్తనకు సంబంధించిన సంఘటనలు వర్ణించడానికి ఉపయోగపడే రాత పత్రం ఏంటి? అనెక్డోటల్ రికార్డు. సో ఇది ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. ఇది వ్యక్తి ప్రవర్తనకు సంబంధించింది అనమాట ఈ రికార్డు అనేది. 29 చూడండి, పూరక ప్రశ్నలు రూపొందించడానికి ముఖ్య సూచన ఏంటంటే నిర్దిష్టమైన సమాధానం ఉండాలి. నెక్స్ట్ 30 బిట్ చూడండి, నిర్మాణాత్మక మూల్యాంకనాన్ని ఒక విద్యా సంవత్సరంలో ఎన్నిసార్లు నిర్వహిస్తారు? ఎన్నిసార్లు అంటే 4 సార్లు. నెక్స్ట్ 31, ప్రశ్నాపత్రంలో నిష్పక్షపాత మదింపు చేయటం వీలగు ప్రశ్నలు ఏంటి? విషయనిష్ట ప్రశ్నలు అనమాట. నెక్స్ట్ 32 చూడండి, మూల్యాంకనంలో సాధన నికష లక్షణం ఏంటి? విద్యార్థుల అభ్యసన లోపాలు కనుగొనుట. నెక్స్ట్ 33, విద్యార్థి యొక్క విచక్షణ శక్తిని పరీక్షించి మాపనం చేయు ప్రశ్న రూపాలేంటి? బహుళైచ్ఛిక ప్రశ్నలు. 34, ఒక సబ్జెక్టుకు సంబంధించిన పరీక్షల్లోని ప్రశ్నలకు విద్యార్థులు వారి వారి స్థాయిలకు తగినట్లు వ్రాస్తే దానికి మార్కులు ఇవ్వడానికి ఇలా పిలుస్తారు? మాపనం. ఒక సబ్జెక్టుకు సంబంధించిన పరీక్షల్లోని ప్రశ్నలకు విద్యార్థులు వారి వారి స్థాయిలకు తగినట్లుగా వ్రాస్తే దానికి మార్కులు ఇవ్వడాన్ని ఏమంటారంటే మాపనం అంటారు.
నెక్స్ట్ 35 చూడండి. జతపరుచు ప్రశ్నల ద్వారా ఎక్కువగా పరీక్షించబడు లక్ష్యం ఏంటంటే అవగాహన లక్ష్యం. ఈ జతపరచు ప్రశ్నల ద్వారా ఎక్కువగా పరీక్షించబడే లక్ష్యం ఏంటంటే అవగాహన. నెక్స్ట్, ప్రకల్పన పద్ధతిలో ఒక కార్యక్రమమును పూర్తి చేసి మూల్యాంకనం చేయడాన్ని సంకలన మూల్యాంకనం అంటారు. నెక్స్ట్ 37, క్రింది వాటిలో గుణాత్మకత విధానాలు చెందని అంశం ఏంటి? చెక్ లిస్టు, రేటింగ్ స్కేలు, రికార్డులు. చెందని అంశం అడిగాడు కాబట్టి ఇంటర్వ్యూ. లోప నిర్ధారణ నికషణలు తయారు చేసిన వారు ఎవరంటే థార్న్డైక్, హేగన్. 39, ముందుగా నిర్ణయించిన విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించడం జరిగిందో, తరగతి గది ఏర్పరిచిన అభ్యసన అనుభవాల ప్రభావం, విద్య ఉద్దేశాలు ఎంతవరకు సాధించబడతాయో తెలిపేదే మూల్యాంకనం. నెక్స్ట్, విద్యార్థులు నూతన పాఠ్యాంశాన్ని అవగాహన చేసుకోవడానికి పునర్విమర్శ సమయంలో అవసరమయ్యేవి ఏంటంటే మౌఖిక పరీక్షలు. నెక్స్ట్, పాఠ్య విషయం విద్యా ప్రమాణాలు వివిధ రూపాల ప్రశ్నలు సముచిత భారత్వాలను తెలిపే పట్టిక ఏదంటే బ్లూ ప్రింట్. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి చూడండి. 42 చూడండి. ఏ మూల్యాంకనంలో విద్యార్థి సహజ సామర్థ్యాలు అన్వేషించడం జరుగుతుంది? ఏ మూల్యాంకనం అంటే ప్రాయుక్తిక మూల్యాంకనం. నెక్స్ట్, పరిసరాల విజ్ఞాన సంగ్రహణ మూల్యాంకనంలో రెండవ విద్యా ప్రమాణం ఏంటి? ప్రశ్నించడం, పరిశీలించడం. నెక్స్ట్ బిట్ చూడండి. గణిత సంకలన మూల్యాంకనంలో అనుసంధానించడానికి కేటాయించిన మార్కులు ఏంటంటే 5 మార్కులు. గణిత సంకలన మూల్యాంకనంలో అనుసంధానానికి కేటాయించిన మార్కులు ఏంటంటే 5 మార్కులు. నెక్స్ట్, సరైన దాన్ని సూచించండి. బహుళైచ్ఛిక ప్రశ్న మాపనంలో వైవిధ్యం అనేది ఉండదు. నెక్స్ట్ 46 చూడండి. గణిత భావనలను వాక్యాలను చదవగలగడం, రాయగలగడం ఏ విద్యా ప్రమాణాన్ని సూచిస్తుంది? వ్యక్తపరచడం. గణిత భావనలను వాక్యాలను చదవగలగడం, రాయగలగడం అనేది ఏ విద్యా ప్రమాణాన్ని సూచిస్తుంది అంటే వ్యక్తపరచడం. నెక్స్ట్, నిర్మాణాత్మక మూల్యాంకనంలో విద్యార్థి సాధించిన మార్కులు వరుసగా 7, 4, 8, 15 అయినా అతడు పొందిన గ్రేడ్ ఎంత? B+. Next, సమస్య సాధన ప్రాతినిధ్యం పరచడం, హస్తలాఘవ నైపుణ్యం ప్రదర్శించడం, హేతు విచారణ చేయడం వంటి అంశాలు గణిత అక్షరాస్యతను ప్రతిబింబిస్తాయి అని అభిప్రాయపడిన గణితజ్ఞుడు ఎవరు? స్టిన్. నెక్స్ట్ 49 చూడండి. పరిసరాల విజ్ఞానంలో రెండవ విద్యా ప్రమాణమైన ప్రశ్నించడం, పరిశీలించడానికి కేటాయించిన భారత్వం వచ్చేసి 10%. నెక్స్ట్, నోట్ పుస్తకాలు, పిల్లల డైరీ అనబడు ఏ విద్యా ప్రమాణానికి సంబంధించిందంటే రాత అంశాలకు సంబంధించింది. ఈ టాపిక్ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ ఏరియా అనేది బాగా గమనించండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.